ఎమ్మెల్యేల కోటలో శాసనమండలికి వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేస్తున్న ఏడుగురు అభ్యర్థులు ప్రస్తుతం మీడియా ముందుకు వచ్చారు. లైవ్ ద్వారా చూద్దాం.
లేదు. 83 నుంచి 1983 నుంచి రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి 2009 వరకు ఎవరు జెండా ఎగరేయలేదు. జెడ్పీటీసీగా 2001 నుంచి 2006 వరకు నేను జెడ్పీటీసీగా చేసి తర్వాత మంచి పేరు, బీసీలందరూ కూడా బడుగు బలహీన వర్గాలు, ఉన్నత వర్గాలు కూడా నా మంచితనాన్ని చూసి ఆదరించారు, ఆదరించి గెలిపించారు. తర్వాత 2009లో మళ్ళీ ఎమ్మెల్యే కింద రావడానికి నాకు ఎన్నో ఆశలు చూపించి మన నియోజకవర్గంలోనే కాకుండా పక్క నియోజకవర్గాలకు కూడా నీ దగ్గర కొంత ఉంది కాబట్టి ఆ నియోజకవర్గాలకు కూడా సాయం చేయమన్నారు. ఎవరైనా అయ్యా బీసీల దగ్గర డబ్బు ఉంటే పర్వాలేదు, బీసీల దగ్గర డబ్బు ఉండదు కాబట్టి పార్టీ పరంగానో ఎవరో ఒకరు తలా చేయూత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందులో ఆ సామాజిక వర్గం, తెలుగుదేశం పార్టీ సామాజిక వర్గం వాళ్ళు కూడా పైసా కూడా కనీసం ఎక్కడ కూడా డొనేషన్ ఇవ్వరు వాళ్ళు. ఎందుకంటే ఎక్కడ చూసినా సరే బీసీ నిలబెట్టారనుకోండి, లేకపోతే ఇంకో కులాన్ని నిలబెట్టారనుకోండి, వాళ్ళకి ఓటేయరండి ఆ సామాజిక వర్గం. అక్కడ చంద్రబాబు నాయుడు గారు రావాలి, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ బీసీ నిలబెడితే బీసీని ఓడగొట్టాలి, వాళ్ళ ఉద్దేశమే అది. అదే ప్రకారం 2009లో నేను గెలిచిన తర్వాత 2014 వరకు వచ్చేటప్పటికి 40,000 మెజార్టీ వస్తుందని నాకు సర్వే రిపోర్ట్ ఉంటే దానికి సంబంధించి నామినేషన్ వేయమన్నది చంద్రబాబు నాయుడు గారు. ఇది బాగా దృష్టిలో పెట్టుకోండి. నేను ఎందుకు ఈ పార్టీ వీడెళ్ళిపోయానని నా అభిమానులందరూ నన్ను నమ్ముకున్న అభిమానులు, తెలుగుదేశం అభిమానులు ఇప్పుడు గెలిచే సీటు కదా, మంచి మెజార్టీతో గెలిచే సీటు కదా, నువ్వు ఎందుకు వదిలేసి వెళ్ళిపోతున్నావు అని బాధపడే నా అభిమానులందరికీ, నాయకులకి నేను క్షమాపణ చెప్పేది. ఎందుకంటే బాధ ఉందని నేను బాధపడుతున్నానండి, బాధ ఉండదండి. గెలిచే టైంలో 2014లో నామినేషన్ వేయించి వెంకయ్య నాయుడు గారు చెప్పారు, బీజేపీతో మనకు పొత్తుంది, లేకపోతే శ్రీనివాస్ గారు ఒకసారి నీ మీద పీఆర్పీ కింద ఓడిపోయారు కనుక ఆయన్ని గెలిపించాలి అన్న ఉద్దేశంతో నన్ను పూర్తిగా అందులో ఇచ్చి నామినేషన్ విత్డ్రా చేస్తే ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పారండి చంద్రబాబు నాయుడు గారు. ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి మాట తప్పిన వ్యక్తి ఎవరైనా ఉంటే అంత పెద్ద వయసులో అది చంద్రబాబు నాయుడు గారే. అదేవిధంగా వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు హెల్త్ మినిస్టర్ చేశారు నేను పెట్టిన భిక్షతో. మళ్ళీ నేను తిరగకపోతే ఆయన మళ్ళీ ఎమ్మెల్యే అయ్యేవాడు కాదు. 2009లో నేను ఎలా ఓడించానో నా చేతిలో మళ్ళీ ఓడిపోయేవాడు. అలాంటిది మాట తప్పి నన్ను నామినేషన్ వేసినోడు కూడా తీయించి ఆ రోజు నా మీద ఓడిపోయిన శ్రీనివాస్ గారికి మంత్రి పదవి ఇచ్చారు.
ఆయనేమో పాపం వెంకయ్యనాయుడు గారికి ఏమో మనకి గ్రామీణ శాఖ ఇచ్చారు కేంద్రంలో. కానీ వాళ్ళిద్దరు చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఎవరండి ఎమ్మెల్సీ, ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినవాడిని కాబట్టి నా ఆస్తి అంతా నాకేశారండి. ఆ రోజు నా ముది మనవాళ్ళకి సరిపడా ఉన్న ఆస్తి బెంజ్ కారులో తిరిగేవాడిని తీసుకెళ్లి డొక్కు కారులో తిరిగేటట్టుగా నాశనం చేసిన వ్యక్తి. ఇప్పుడు మళ్ళీ అయినా సరే ఉన్నదంతా అమ్మించేశారు. 2019లో బీజేపీతో పొత్తుపోయింది, మనకు డబ్బు రాలేదు కనుక మనం నువ్వే సర్దుకోవాలంటే ఉన్న పొలాలు కూడా అమ్మి పోటీ చేస్తే కేవలం 4,500 ఇస్తే సరిపోద్ది. కానీ వాళ్లే ఎన్నుపోటు పొడిచి నన్ను 2019లో కూడా వాడగొట్టారు. అయినా తట్టుకుని ఇంకా కొద్దిగా ఉంటే అది కూడా అమ్మి 2023 వరకు కూడా ఇప్పటి వరకు కూడా లాక్కొచ్చాను. లాక్కొస్తే ప్రజలు సానుభూతి వచ్చిందండి. బడుగు బలహీన వర్గాల్లో కానీ, ఎస్సీ బీసీల్లో కానీ, అదే ఉన్నత వర్గాల్లో కూడా నేను ఆ కమ్యూనిటీలో కూడా నా సానుభూతి పరులు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళందరూ కలిసి ఒకటే చెప్పారు, అయ్యా నువ్వు పోటీ చేయి ఖచ్చితంగా, రాకపోతే ఇండిపెండెంట్ మేము గెలిపిస్తామని చెప్పారు. నాకు ఆ ధైర్యం సాలకపోయినా నేను ఆ పార్టీని అలాగే నడుపుకుంటూ వెళ్తుంటే అప్పుడు ఒక దేవుళ్లాగా, ఒక యేసుక్రీస్తు పంపించిన బిడ్డలాగా, రాజశేఖర్ రెడ్డి పుట్టిన ఒక తనయుళ్లాగా మాట తప్పను మడం తిప్పనని చెప్పి డైరెక్ట్గా కారుమూరి నాగేశ్వరరావు గారు, మిథున్ రెడ్డి గారిని, సజ్జల గోపాలకృష్ణ గారు నాతో మాట్లాడించి ఆయన ఈరోజు ఎమ్మెల్సీ ఇస్తాను, నువ్వు వస్తే తర్వాత అంచెలంచెలుగా నిన్ను మళ్ళీ పూర్వం నువ్వు ఏ అయితే ఆస్తులు ఉన్నాయో ఆ విధంగా ప్రజలకు సేవ చేస్తూ మళ్ళీ ఆ విధంగా మంచి రోజులు వస్తాయి. కనుక తెలుగుదేశం మోసం నువ్వు ఎమ్మెల్యే చేసినా, జడ్పీటీసీ చేసినా, అటువంటి ఎమ్మెల్యే కింద విత్డ్రా చేయించినా వాళ్ళు చేసిన మోసం నేను చేయను, నన్ను నమ్మంటే ఆ మహానుభావుడు నమ్మి ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరాను. రాజశేఖర రెడ్డి గారు అంటే నాకు మంచి అభిమానము. అదేవిధంగా ఈయన కూడా మాట తప్పుడు మడం తిప్పడు అన్నట్లుగా ఈయన ఏవైతే నవరత్నాలు కానీ